నాకెందుకో నేను కత్తిలా ఉంటానని నాకెందుకో ఫీలింగ్ ఉండే.
ఉన్నవి అందుకే కోసుకపోతున్నావు ఏడబడితే ఆడ. అందరి గుండెల్ని కోసుకపోతున్నావు.
అవును,
ఇక్కడ కాదు, జై బాలయ్య అన్న కూడా నీ పేరే తలుస్తాడు. మళ్ళీ ఇక్కడ మెగాస్టార్ సార్ అన్న కూడా నీ పేరే. ఇట్లా చేస్తావు అట్లా ఏమన్నా తాయితలు కట్టుకొని పోతావా? ముందే పోయేటప్పుడు ఒక జపం. ఆ?
అదంతా ఏం లే, అందరూ ఇండస్ట్రీ అంతా ఇప్పుడు ఎనీ ఎనీ ఫీల్డ్ ఒక దాన్ని ఏమంటారు యూనిటీ ఉంటుంది కదా.
ఉమ్.
నాకు తెలిసి మన తెలుగు ఇండస్ట్రీలో we are blessed with that unity. Any day లాస్ట్కి వస్తే it's all love towards cinema, cinema మీద ఉన్న ప్రేమ. ఇప్పుడు నేను చిరంజీవి గారికి నా ట్రైలర్ చూపించినా కూడా he felt happy about, అంటే ఒక యాక్టర్ వచ్చి ప్రయత్నం చేసి చేస్తుంటే మనలో ఉన్న ఆర్టిస్ట్ ఒక ఫీల్ అవుతారు. సో చిరంజీవి గారి లోపల ఉన్న ఆర్టిస్ట్ అప్రిషియేట్ చేసారు నన్ను, అంటే చాలా బాగుంది చూడండి Laila అని కూడా. So I think it's all love towards cinema end of the day.
ఉమ్. అడుగుతున్నారు గాను నిన్న మొన్న ఇంటర్వ్యూలకు పోతే అందులోకి గేట్లకు పోయినావు లేకుంటే కాంపౌండ్లోకి పోయినావు అంటే, నాకు కాంపౌండ్ అంటే అది గుర్తుకు రాలేదు.
Compound like
ఆ కాంపౌండ్ వీళ్ళంతా కలిసి కాంపౌండ్లకి ఎందుకు పోతారు? ఏమన్నా రెస్టారెంట్ బార్ల కన్నా పోతారు కానీ వీళ్ళు కాంపౌండ్లకి ఎందుకు పోయారు అని నాకు డౌటింగ్ వచ్చింది.
మనం కళ్ళు కాంపౌండ్కి వెళ్ళిపోయినామా?
ఆ, అంటే గోల్నాక సైడ్ ఉంటాం కదా మనం.
అదే అదే అదే.